జ్యోతిగా వెలుగునయా నిత్యం దానిని చూడుమయా. పరుగున మీరు రారయా శబరికి పోవుదము స్వామి. హరిహర మనస సుతుడైన సురల మొరలను అలిచి స్వామి. ధరణిలో తాను జన్మించి పదునాలుగేళ్ళు పయనించి స్వామి. కోరాట వీలో బాలునిగా సర్పము నీడలో పవలించి వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనుపింప స్వామి. మణికంఠ అనునామముతో పెంచిరి రాజుల మురిపెంపుగా. స్వామి మహిమలతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒక్కడు స్వామి. గురు వాయాశ్రమములో చదివింప గురు పృత్తుడు నీ దయ దీవింప. మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో స్వామి. మాతాపితలను సేవించి మహిషాసుని తాను వధించి శబరిగిరిలో వెలసినుగా మనలను ధన్యులు చేయుటకు స్వామి. అయ్యప్ప నాను నామములతో ఈ శిలారూపమున తాను ఉన్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తులు కోరికలు తీర్తువయ్య స్వామి. మార్క్సిరా మార్క్సిరన మా మొదలుపెట్టి నాలుగు బది దినములు దీక్షలతో శరణీ భజనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు స్వామి.
భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతికి చూడాలి. చాలు చాలు మనకింక వలదు వలదు ఇక జన్మ. మకర సంక్రాంతి దినమున సాయం సమయములు వేళలో సర్వం వదిలిన సత్పురుషులకు జ్యోతి దర్శనం మించెదవయ్యా స్వామి. పాలభిషేకం స్వామికే, తేనభిషేకం స్వామికే, నెయ్యభిషేకం స్వామికే, చందనాభిషేకం స్వామికే స్వామి. కర్పూరహారతి తనకెంతో, పానకము అంటే మరి ఎంతో, శరణపాదము ఇంకెంతో ఇష్టం ఇష్టం స్వామికే. స్వామి హరిహరాసనం స్వామిదే, సుందర రూపం స్వామిదే. కను కనుల పండుగ మనదేలే, జన్మ ధరించుట మనకేలే స్వామి. Saranam saranam ayyappa, శరణం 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 స్వామి. శరణం శరణం మా స్వామి, దరికి చేర్చుకో మా స్వామి. Saranam saranam ayyappa స్వామి, శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి, శరణం శరణం అయ్యప్ప స్వామి.